నమస్కారం. యాభైవ డివిజన్ జ్యోతి నగర్ చైతన్యపురి కాలనీ యాభై డివిజన్ గౌరవ పెద్దలందరికీ నమస్కారం. నేను మీ రాచకొండ చక్రధరరావు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. నేను రూలింగ్ గవర్నమెంట్ లో ఉన్నాము, అధికారంలో ఉన్నాము, అభివృద్ధి పనులు చేయడానికి అవకాశం ఉన్నది. ఇది ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కాదు, మున్సిపల్ ఎలక్షన్లు. ఎలక్షన్లలో మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని గెలిపించగలరు. జ్యోతి నగర్ అంటే ఒకప్పుడు బంజారా హిల్స్ లెక్క ఉప మేము ఊహించుకునే ఈ జ్యోతి నగర్ ను ఎలాంటి గత పదిహేను సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేక రోడ్లు, డ్రైనేజీ, మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ కూడా చెడిపోయి ఎటువంటి అభివృద్ధి కూడా లేదు. పదిహేను సంవత్సరాలుగా ఈ యొక్క మొత్తం జ్యోతి నగర్ ను ఒక మాస్ కాలనీ లాగా తయారు చేసినారు గత పాలకులందరూ. ఇప్పుడు వాటిని గమనించగలరు. మార్పు కోసం ఈసారి తప్పకుండా నాకు అవకాశం ఇవ్వగలరు. మీకు అందుబాటులో ఉంటాను. మన యొక్క జ్యోతి నగర్ లో నేను యొక్క ప్రజా కార్పొరేటర్ ఆఫీస్ ఓపెన్ చేసి ఆఫీస్ ఇన్ఛార్జిని మీకు అందుబాటులో ఉంచుతాను. మీకు ఏ రెవెన్యూ సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్ అవసరం ఉన్నా కూడా మీరు మీ సేవలకు పోకుండా మా ఆఫీస్కి వచ్చినట్టయితే మేమే అప్లికేషన్ ఫిలప్ చేసి మా మా యొక్క ఆఫీస్ ఇన్ఛార్జి ఆ యొక్క ఆఫీసులలో పోయి ఆ కులం సర్టిఫికేట్ కూడా తీసుకుని వచ్చి మీ ఇళ్లలో ఇవ్వగలరు. ఈ యొక్క ఐదు సంవత్సరాలలో ఈ జ్యోతినగర్ గౌరవాన్ని మళ్ళా పూర్వ వైభవాన్ని మేము తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తా. నేను ఇప్పటి వరకు ఎస్ఆర్ఆర్ వాకర్స్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను. అక్కడ దాదాపుగా నాకు రూపాయి వచ్చేది లేకున్నా కూడా ఆ యొక్క ఎస్ఆర్ఆర్ వాకర్స్ గ్రౌండ్ ను నా సొంత పైసలతో ఏడు లక్షలతో చాలా అభివృద్ధి చేశాను. పక్కకు ఉన్న గ్రౌండ్ ను ఈ యొక్క డివోషనల్ గా కూడా నేను చాలా పూజలు దైవానికి అంకితమైన వ్యక్తిని. భగత్ నగర్ లో ఉన్న అయ్యప్ప దేవాలయాన్ని కూడా నా సొంత ఖర్చులతో నిర్మాణం చేయడం జరిగింది. అదే విధంగా కూడా పార్కులో ఉన్న శివాలయాన్ని కూడా నిర్మాణం చేస్తాను కూడా నేను ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాను. మీకు అందుబాటులో ఉండి నేను నా ఫోను ఫోన్ ఎత్తకపోవడం కానీ గత వాళ్ళని చూశారు. ఇప్పుడు మళ్ళీ ఒక్క అవకాశం ఇయ్యని వస్తున్నారు. ఇప్పటికే మీరు మూడు అవకాశాలు వాళ్ళకి ఇచ్చారు. మీరు ఎవరి మాటలు నమ్మకుండా మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని చూడగలరు. నా ఫోను నేను మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. ఏ చిన్న చిటుకు అన్నా కూడా మీ ముందు వాలి మీకు మీ మీ బిడ్డలేగా, నాకు ఎటువంటి కుటుంబం లేని నేను మీ బిడ్డలాగా, మీ కుటుంబ సభ్యునిగా, మీ తమ్మునిగా, మీ అన్నగా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి పదకొండవ తారీఖు నాడు జరిగే ఎలక్షన్లలో చేతి గుర్తుపైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా యాభై డివిజన్ పెద్దలకు, పూజ్యులకు అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. గత పది సంవత్సరాల కాలంలో, గత పదిహేను సంవత్సరాల కాలంలో ఈ డివిజన్ యొక్క అభివృద్ధి ఏ విధంగా కుంటుపడిందో మీరు అందరూ చూడడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి చక్రధర్రావు గారి చేతి గుర్తు మీద ఓటు వేసి గెలిపించి, మన డివిజన్ జ్యోతినగర్ ఏదైతే గతంలో చాలా అభివృద్ధి చెందిన డివిజన్ గా ఉండేనో అది అభివృద్ధిలో అంతా కుంటుపడిపోయింది. కాబట్టి మళ్ళా మన డివిజన్ ని మరొకసారి అభివృద్ధి చేసుకోవడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, మన పార్కులు కానీ, మన పార్కులలో ఉన్న దేవాలయాలు కానీ వీటన్నిటిని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. కరీంనగర్ కి సంబంధించి ఒక మినీ డంపింగ్ యార్డ్ గా జ్యోతినగర్ ఏరియాని చేయడం జరిగింది. శివ థియేటర్ వెనకాల మీరు చూసినట్టయితే దాన్ని కూడా ఖచ్చితంగా మున్సిపల్ అధికారులతో మాట్లాడి తీసేపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. పార్కులను అభివృద్ధి చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈ రోజు మనం ఇంకా వాళ్ళతో ఎక్కువగా కొట్లాడి పనిచేయించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మా అందరి యొక్క విన్నపం ఏంటంటే ఖచ్చితంగా మన అభ్యర్థి అయినటువంటి రాచకొండ చక్రధర్రావు గారి హస్తం గుర్తు మీద మీ ఓటు వేసి గెలిపించాలని డివిజన్ ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. పేరు అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు.